భయంకరమైన టోర్నడోలు దక్షిణ అమెరికాను అతలాకుతలం చేశాయి. వీటి ధాటికి పలు రాష్ట్రాల్లో ముప్పై నాలుగు మంది మృతి చెందగా అనేక మంది గల్లంతయ్యారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు ప్రకటించారు. పెనుగాలులకు ఇళ్ల పైకప్పులు లేచిపోయాయి. కార్లు, పెద్ద ట్రక్కులు బోల్తా పడగా భారీ చెట్లు సైతం నేలకొరిగాయి. ఏడు రాష్ట్రాల్లోని విద్యుత్ లైన్లు దెబ్బతినగా రెండు లక్షల యాభై వేల ఇళ్లతో పాటు వాణిజ్య భవనాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. జార్జియా, ఆర్కాన్సాస్ రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. ప్రజల రక్షణకు చర్యలు తీసుకుంటామని ట్రంప్ వెల్లడించారు.
దక్షిణ అమెరికాను టోర్నడోలు వణికిస్తున్నాయి. బలమైన ఈదురుగాలులు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఇప్పటి వరకు ముప్పై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. ఇళ్ల పైకప్పులు కూలిపోగా కారులు, పెద్ద ట్రక్కులు సైతం బోల్తాపడ్డాయి. రోడ్లకు ఇరువైపులా ఉన్న పెద్ద చెట్లు సైతం నేలకొరిగాయి. కాన్సాస్లో దుమ్ము ధూళితో కూడిన పెనుగాలుల కారణంగా యాభైకి పైగా వాహనాలు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందినట్లు స్థానిక పోలీసులు తెలిపారు. మిస్సోరీలోని బేకరర్స్ ఫీల్డ్ ప్రాంతంలో పన్నెండు మంది, మిసిసిపిలో ఆరుగురు ప్రాణాలు కోల్పోగా ముగ్గురు ఆచూకీ గల్లంతైంది. ఇళ్లు గుర్తుపట్టలేనంతగా శిథిలమయ్యాయి. పాఠశాలలు, కార్యాలయాలు ధ్వంసమయ్యాయి. టెక్సాస్లో ముప్పై ఎనిమిది వాహనాలు బోల్తా పడ్డాయి. ఈ ప్రమాదాల్లో నలుగురు మరణించారు. టోర్నడోలు కారణంగా ఆర్కాన్సాస్ రాష్ట్రంలోనూ మరో ముగ్గురు మృత్యువాత పడగా ఇరవై తొమ్మిది మంది గాయపడ్డారు. ఓక్లాహోమాలో మూడు వందల ఇళ్లు ధ్వంసమయ్యాయి. తుపానులు పది కోట్ల మందిని ప్రభావితం చేయనున్నట్లు అంచనా. బలమైన గాలులు వీచి నూట ముప్పైకి పైగా కార్చిచ్చులు చెలరేగాయి. మినేసోటా, సౌత్ డకోటాలో భారీగా మంచు కురుస్తుందని అధికారులు హెచ్చరించారు. జార్జియా, ఆర్కాన్సాస్ రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితి ప్రకటించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఆర్కాన్సాస్, జార్జియా గవర్నర్లు మాట్లాడారు. ప్రజల రక్షణకు చర్యలు తీసుకుంటామని ట్రంప్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. సెంట్రల్ అమెరికాలోని టెక్సాస్, ఒక్లహోమా, మిస్సోరీలోని బలమైన గాలులకు చెట్లు కూలి విద్యుత్ లైన్లు, భవనాలు దెబ్బతిన్నాయి. ఏడు రాష్ట్రాల్లోని సుమారు రెండు లక్షల యాభై వేల ఇళ్లతో సహా వాణిజ్య సముదాయాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని తెలుస్తోంది. ఈ సుడిగాలులు మరిన్ని వచ్చే అవకాశముందని, అందులో కొన్ని ప్రమాదకర స్థాయిలో ఉండవచ్చని జాతీయ వాతావరణ సేవల విభాగం హెచ్చరికలు జారీ చేసింది. గంటకు తొంభై ఏడు కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు వస్తాయని వెల్లడించింది. కొన్ని సందర్భాల్లో పెనుగాలులు వాటంతటవే మార్గాలను మార్చుకుంటున్నాయని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. టెక్సాస్, కాన్సాస్, దక్షిణ అమెరికా రాష్ట్రాల్లో టొర్నడోల ముప్పు ఎక్కువగా ఉంటుందని తెలిపింది.
ఈ ప్రాంతాల్లోని ప్రజలు వీలైనంత త్వరగా సురక్షిత ప్రదేశాలకు వెళ్లాలని సూచించింది. మార్చిలో ఇలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులు అసాధారణమేమీ కాదని, ఈసారి విస్తృతి, తీవ్రత అధికంగా ఉందని జాతీయ వాతావరణ సేవల విభాగం నిపుణుడు బిల్ బంటింగ్ చెప్పారు.